మందిచ్చానుగా, తగ్గిపోతుంది, ధైర్యంగా ఉండమ్మా.
ఏమై డాక్టరు?
రా బావా, మా అక్కకి సవ్యంగా ఆపరేషన్ జరిగిందా? ఇప్పుడు ఎలా ఉంది?
తను బాగానే ఉంది, నీకేమైంది?
అయ్యా నాకు సందేహం, మనకుంట్లో బాగోపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్కి బాగోపోతే?
అది
ఏమైందిరా?
స్నానం చేద్దామని కోనేటికి వెళ్ళాను, మెట్లకి పాచిపడ్డంతో జారిపడ్డాను.
అయ్యా మన మెట్లకు పైదాకా నీళ్ళు వచ్చి పది సంవత్సరాల పైన అయింది.
అదే కదా, వీడు అబద్ధం ఆడుతున్నాడేంటి?
అదేం కాదు బావా, తుమ్మల తోపు దగ్గర ముగ్గురు కలిసి తప్పదాకి నన్ను చిత కొట్టి ఒంటి మీద ఉన్నవన్నీ కొట్టేశారు.
మరి మెడలో ఉన్న చైనేంటి, నువ్వు వాళ్ళ దగ్గర కొట్టేసిందా?
ఏమిట్రా ఈ కథలు?
కథ కాదు, టౌన్లో క్లబ్కి వెళ్ళి పేకాట ఆడాను. అలవాటు ప్రకారం రెండు ముక్కలు తీసి దాచిపెట్టాను. అది కనిపెట్టి నేనేదో పెద్ద హత్య చేసినట్టుగా పది మంది కలిసి నన్ను చావు కొట్టేశారు.
అయ్యా ఆ పెళ్లి రోజు ఆటలో సీటు ముక్కలు దాచింది ఈయనేనేమో.
చచా నోరుమీరా.
అందుకే ఆనాడు తప్పు చేసి నేనే నేనే చెప్పడానికి వస్తే నువ్వు నన్ను అసలు మాట్లాడిచ్చావా? నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో నోరు మూసుకొని నా నోరు నొక్కేశావు.
రే, ఏమిట్రా నువ్వనేది? మరి పెళ్లి రోజునాడు షీట్లు దాచింది నువ్వా? నీ వల్లే అతని మీద నిందపడింది, నీ వల్లే ఆ పెళ్లి ఆగిపోయింది. పాపం ఆ వెంకటపతి మీద. రే, అటువంటి మర్యాదస్తుడిని అవమానించాను కదరా.
బావా
నోర్మీరా, మళ్ళీ నీ నోటితో నన్ను బావా అన్నావంటే నాలుక చీల్చి పారేస్తాను. నీ చావనన్నా చస్తాను కానీ నీ చేతుల మీదుగా మాత్రం మందు వేసుకోను.
అయ్యో బావా, అంత మాట అనకు బావా.
బావాయ్.
కావాలంటే ఆ వెంకయ్య కాళ్ళు పట్టుకుని నేను క్షమించమని అడుగుతాను బావా.
గంగా, నా గురించి ఆలోచించకు, నిజం చెప్పు. నీ మనసులో ఏముంది?
నేనెన్నో చెయ్యాలి. ఇంజనీరింగ్ పూర్తవ్వాలి, వీళ్ళని చదివించాలి, మంచి మొగుళ్ళను చూసి పెళ్ళిళ్ళు చేయాలి, మన ఊళ్ళో వంతెన కట్టించాలి, కాలేజ్ హాస్పిటల్ అన్నీ కట్టాలి. తలకు మించిన పనులున్నాయి నాకు. ఎన్నుంటే ఇక నేను పెళ్లి గురించి ఎక్కడ ఆలోచించను చెప్పు నాన్న.
క్షమించరా, అంతా నా మూర్ఖత్వమే. చీట్లాట్లో ఆ డాక్టర్ వెధవ రెండు చీట్లు దాస్తే నువ్వే దాచావనుకున్నాను. నా నోటికొచ్చినట్టు నిన్ను తిట్టాను. నువ్వెంత కుమిలిపోయి ఉంటావో. నా వల్ల నీకెంత పెద్ద అవమానం, ఎంత మనస్తాపం. దీనికంతటికి నేనే కారణం. అనవసరంగా కోర్టు కేసుని ఎంత ఇబ్బంది కలిగించాను.
అయ్యగారు,
రే రే, నీ నోట ఆ మాట విని ఎన్నాళ్ళయిందిరా. నన్ను నమ్ము, నిన్ను తిట్టింది, నిన్ను అవమానపరిచింది ఏదీ నేను మనస్ఫూర్తిగా చేయలేదురా. నా గొయ్యి నేనే తవ్వుకున్నాను.
బాబుగారు, మీరు
నన్ను క్షమించు, క్షమించరా. ఒరే, నీ కూతుర్ని నా కోడల్ని చేస్తావు కదూ? చేస్తావు కదూ? చెప్పు, చెప్పరా, చేస్తావు కదూ?
అది నా చేతిలో లేదు బాబుగారు. ఈసారి మాత్రం నేను నా బిడ్డని అడిగిన తర్వాతే మాటివ్వగలను. గంగా.
హలో సినిబాబు, నేను సామిని మాట్లాడుతున్నాను.
చెప్పు స్వామి, అమ్మకి ఎలా ఉంది?
అమ్మ ఆరోగ్యం బాగానే ఉందయ్యా, కానీ ఊళ్ళోనే మనం ఊహించినవి ఎన్నో జరిగాయి. మన అయ్యగారును వెంకటపతి గారును జరిగింది మర్చిపోయి కలిసిపోయారు. మన గంగకి ఆ డ్రిల్ మాస్టర్కి పెళ్లి జరగడం లేదు, అదొట్టి పుకారంతే. ఆ మీ ఇద్దరు పెళ్లి కోసం అయ్యగారు అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు.
గంగా, గంగా, మీ నాన్న ఫోన్ చేశాడమ్మా. కుర్రాడు ఆనందపడుతున్నాడు. బలరామ ఏం చేశాడు తెలుసా? అందరి ముందు మీ నాన్న కాళ్ళు పట్టుకున్నట్ట. రెండు మొండి ఘట్టాలు రాజీకి వచ్చాయి. ఇంకేముంది, నువ్వు అని ఒక మాట అన్నావనుకో, ఆగిపోయిన పెళ్లి ధూమ్ధామ్గా జరుగుతుంది. గంగా, నీ ఉద్దేశం ఏమిటో చెప్పమ్మా. గంగా, సమాధానం చెప్పకుండా వెళితే ఎలా?
వాళ్ళు ఒప్పుకుంటే చాలదు, నాకు అది రాసి పెట్టుండాలిగా.
ఒక అమ్మాయిని చూడగానే మనసు కదలాలి, ప్రేమ కలగాలి అనుకున్నాను. అనుక్షణం తన వెంటే తిరగాలని ఆశపడ్డాను. తను లేకుంటే నేను లేననుకోవాలి. తను కాక ఈ లోకంలో నాకెవరూ లేరనుకోవాలి. తన కోసం ప్రాణమైనా ఇవ్వాలి. ఆ కల ఇప్పుడు నిజమైంది. I love you, I love you, I love you, I love you, I love you. సమాధానం చెప్పవా? నేనంటే నీకు ఇష్టమేనా? నీ మనసులో ఉన్నది చెప్పు, చెప్పు.